ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలలో ఐదో తారీఖున ఏర్పడేటటువంటి పంచగ్రహ కూటమి దాని యొక్క ఫలితాలు వివిధ రాశులపైన ఎలా ఉంటాయో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ జూన్ ఒకటవ తేదీన మనకి కుజుడు మేషరాశి సంచారంలో ఉన్నాడు. రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు నాలుగు గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి. అయితే ఈ విధంగా రాహువు మనకి ఆ మీనరాశిలోను, శని కుంభరాశిలోను, కేతువు చక్కగా కన్యారాశిలో ఉండడం జరిగింది. అయితే ఈ చంద్రుడు వచ్చినప్పుడు మనకి ఒకే రాశిలోకి రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలతో పాటు చంద్రగ్రహం కలవడం వల్ల ఇది పంచగ్రహ కూటమిగా మనం చెప్పుకుంటున్నాం. ఇది ఆకాశంలో చక్కగా ఈ అద్భుతాన్ని మనం వీక్షించవచ్చు. ఇది వంద సంవత్సరాలకి, ఇరవై సంవత్సరాలకి ఒకసారి ఇలా జరిగేటటువంటి వింతల్లో ఇది ఒక రకమైనటువంటి వింత అన్నమాట. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావాలు మనకి వివిధ రాశులపైన ఉంటాయి. ఈ దీన్ని ఏమంటామంటే ఒకే రాశిలోకి కొన్ని ఆ గ్రహాలు కలవడం వల్ల, అధికంగా కలవడం వల్ల గ్రహ యుద్ధాలు జరుగుతాయి. అంటే ఒక గ్రహం నేను అదృష్టాన్ని ఇస్తానంటే నేనని చెప్పి మొత్తం మూడు గ్రహాలు అవి ఇవ్వకపోవడం, లేకపోతే ఇంకొక రిజల్టెంట్ ఫోర్స్ ను మనం తీసుకోవాలి. ఇప్పుడు ఒక తాడుని ఇద్దరు లాగుతుంటే టగ్ ఆఫ్ వార్ని ఇలా లాగుతుంటే ఇలా ఉంటుంది. అదే ముగ్గురు లాగుతున్నారు అనుకోండి, అది ఏ డైరెక్షన్ లో వెళ్తుందో తెలియదు. కాబట్టి అప్పుడు మనం రిజల్టెంట్ ఫోర్స్ ను మనం తీసుకుంటాం. ఆ రిజల్టెంట్ ఫోర్స్ తీసుకున్నప్పుడు ఆ డైరెక్షన్ ఇంకొక దిశగా అది మారిపోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క పన్నెండు రాశుల పైన ఈ యొక్క ఈ ఐదు రాశుల ఆ ఈ పంచగ్రహ కూటమి వలన మేష రాశి వారికి శుభం జరుగుతుంది, వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది, మళ్ళీ అలాగే కర్కాటక రాశి వారికి శుభం జరుగుతుంది, వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది, ధనుస్సు రాశి వారికి శుభం జరుగుతుంది, మిథున రాశి వారికి నష్టం జరుగుతుంది, అలాగే సింహరాశి వారికి కూడా మధ్యమ ఫలితాలు జరుగుతాయి. ఆ విధంగా మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి లాభాలు జరగడం జరుగుతుంది. కుంభ మీన రాశుల వారికి మామూలుగా యావరేజ్ గా ఉండడం జరుగుతుంది అనమాట. తులారాశి వారికి అధమంగా మనకి ఫలితాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఈ పంచగ్రహ కూటమి కారణంగానే అంటే ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ వస్తాయి. సడన్ గా ఇప్పుడు కేతు ఉన్నాడు అనుకోండి, రాహుకేతువులు ఎవరి అధీనంలో ఉండేటటువంటి ప్లానెట్స్ కాదవి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటివి. అంటే ఎవరి అధీనంలో కూడా ఉంటారు, వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం పొందారు. అదే విధంగా శని గ్రహం కూడా అటానమస్ ప్లానెట్ ప్లానెట్ లాంటిది. అది అదేంటంటే ఆ స్వయం ప్రతిపత్తి, దానికి ఇష్టం వచ్చినటువంటి రిజల్ట్స్ అందిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ పంచగ్రహ కూటమి వలన ఏమవుతుందంటే మనకి ఈ రాహుకేతువులు ఏ విధంగా అయితే all of a sudden changes ఊహించినప్పుడు మనం అనుకున్న పని జరగకుండా, ఊహించినప్పుడు అనుకునేలాగా జరగడము, ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఆ కారణంగానే ఇప్పుడు మిథున రాశికి అత్యధికమైనటువంటి నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టే మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జగన్ గారు ఓడిపోవడం అనేటటువంటి జరిగింది. అలాగే ధనుస్సు రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, వృశ్చిక రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, కన్యా రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు కలగడం వల్లనే మనకి ఈ త్రికూటమి వల్ల ఈ జగన్ గారికి, తర్వాత ఈ యొక్క ఆ చంద్రబాబు నాయుడు గారికి, నెక్స్ట్ మళ్ళీ మనకి ఆ నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ మూడు గ్రహాల కూటమి వలన చక్కగా మనకి శుభ ఫలితాలు అనేటటువంటివి పంచగ్రహ కూటమి ప్రభావంగా శుభ ఫలితాలు రావడం జరిగినాయి అన్నమాట. ఇది ఈ విధంగా మనకి ఈ పన్నెండు రాశుల్లో మనకి ఎలా ఉండబోతున్నాయి మనం విడివిడి విడివిడిగా ఈ రాశులు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి పంచగ్రహ కూటమి సందర్భంగా మనకి అత్యధికమైనటువంటి లాభం పొందినటువంటి రాశులు వాళ్ళు వీళ్ళు. మరి ఈ రాశిలో జన్మించినటువంటి చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయ ముఖ్యమంత్రులు అయిపోయారు. మరి ముఖ్యమంత్రి పదవి వారిని కోరుకోకుండానే వారికి చక్కగా అలరించింది అనమాట. అంటే ఈ ధనుస్సు రాశి వారికి చక్కగా షష్టమ స్థితిగతుడైనటువంటి రవి, బుధ, శుక్ర, గురు, చంద్ర గ్రహాలు మరి ఆ విధంగా మనకి ఆ ఈ ధనుసు రాశి వారికి మూడవ ఇంట ఉన్నటువంటి శని, అర్ధాష్టమ రాహువు, పంచమ కుజగ్రహము, ఆ తర్వాత రాజ్య స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావాల వలన మీకు అత్యధికమైనటువంటి లాభాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు అనేటటువంటిది మీరు సాధించడం జరిగింది. చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు కోరుకున్న చోట్లకు మీకు రావడం జరిగింది. ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి కూడా మీకు కోరుకున్న చోట్లకు రావడం జరుగుతాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి మీ యాజమాన్యాలు గుర్తిస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అడ్మినిస్ట్రేషన్ గుర్తిస్తాయి. మీ టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు వచ్చేయడం అనేటటువంటివి ఈ నెలలో మీకు సంభవించడం అనేటటువంటివి జరుగుతాయి. బంధుమిత్రుల విందు కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. తీర్థయాత్రలకి, ఆ తర్వాత దైవ సంబంధమైనటువంటి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్స్, ఆర్ఫనేజెస్ ఇలాంటి చారిటీస్ అన్ని కూడా వాటిల్లో మీ వంతు మీరు సహాయం చేయడానికి మీకు మనస్కరిస్తుంది అనమాట. అలాగే ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు అనేటటువంటిది ఉంది. జీతభత్యాలు పెరగడము, ఇంక్రిమెంట్స్, బోనస్లు, టీఏలు, డిఏలు, అరియర్స్ ఇవన్నీ కూడా రావడం వల్ల మీకు చక్కటి సంతోషాన్ని, మీకు ఆనందాన్ని, ఉత్తేజాన్ని ఇస్తుంది. ఎవరైతే మరి సస్పెండ్ అయిపోయి ఇంతవరకు ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ రీఇన్స్టేట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఉద్యోగాలు వేరే చోట, మరి ఆ తర్వాత చదువులు ఒక చోట, మరి ఈ పిల్లలు ఒక చోట, సంసారాలు ఒక చోట అని బాధపడుతున్నటువంటి వాడు మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఊరడింపుగా మీరు కోరుకున్న చోట్ల మీకు ఆ ఉద్యోగాలు అనేటటువంటివి రావడము, ఆ తర్వాత ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మీ ఇంటికి దగ్గరగానే రావడము, ఇవన్నీ కూడా చాలా చక్కటి సంతోషాన్ని కలగజేస్తాయి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరి పరిస్థితి బాగుంటుంది. వాళ్ళకి హై పేమెంట్స్, రికార్డ్స్, తర్వాత గౌరవాలు, ఆనరు ఇవన్నీ కూడా జరగడం జరుగుతుంది. అదే విధంగా మనకి ఈ శని శనిగ్రహ ప్రభావం వలన సోదరులు డెవలప్మెంట్ అనేటటువంటి జరుగుతాయి. ఇనుమ వ్యాపారము, ఆయిల్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చక్కగా ఎదుగుదల అనేటటువంటి మీకు రావడం జరుగుతుంది. అలాగే చక్కగా అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి తలపోట్లు, అనసరి అన్నెసరీ టెన్షన్స్ ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి, ఆ తర్వాత ఆవుపేట రంగు ఉన్న వస్త్రంతో పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా మీకు చక్కగా శుభమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.